హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలు అనేది ఉన్నాయి. ఈ మైదుకూరు సంతలో వచ్చి మనకి గొర్రెలు, సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే మనకి ఈ సంత అనేది బస్టాండ్ నుంచి నంద్యాల వెళ్ళే రూట్లో అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆవులు, గేదెలు, ఆవులు ఆవులు కాదు పాడి దూడలు, అంటే పశువులకు సంబంధించిన సంత కూడా ఈ శనివారం రోజే ఈ సంత అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ అన్ని కలిపి మనకి ఇక్కడ జీవాలకు సంబంధించింది కోడి దూడలు, గేదెలు, బర్రెలు అన్నీ అనేది సంత అనేది శనివారం రోజే జరుగుతుంది. అందువల్ల అన్ని కలిపి పక్క పక్కనే ఈ సంత అనేది ఉంటుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో ఈ వీడియో మొత్తం వచ్చేసి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఈ వీడియో మొత్తం మనకి గొర్రెలు అనేది రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇక్కడ ఈ కట్ట కొన్నట్టున్నారు, బండికి అన్న వస్తుందన్న, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. కొన్నారు, అవి
బేరం జరుగుతుంది.
బేరం జరుగుతుంది. అవి బండికి లోడ్ చేస్తుంటే అవి కొన్నట్టున్నారు వాళ్ళు, అడగదాం.
అవి అవి ఇంటికి పోతా ఉంటాయి అనుకుంటా.
ఓకే, ఇవి వచ్చేసి మనకి కొన్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఏమన్నా కొన్నారా ఇంటికి వెళ్తున్నాయన్న అవి? కొన్నారా ఇంటికి వెళ్తున్నాయా? కొన్నారా కొన్నారా ఇంటికి వెళ్తున్నాయి.
ఇంటికి పోతాం.
కొనలేదా? వేసుకొచ్చి అమ్మలేదా ఏంది?
అమ్మలే.
ఆహా, ఓకే, రిటర్న్ అనేది వెళ్తున్నాయి. అది కొనలేదు ఇల్లు, రిటర్న్ అనేది వెళ్తున్నాయి. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట చూద్దాం, ఎన్ని ఉన్నాయి గొర్రెలు, ఎన్ని ఉన్నాయి పిల్లలు ఎన్ని ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అయితే ఏం కనిపించలా, మొత్తం సూడి గొర్రెలు ఉన్నట్టున్నాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎందుకంటే ఈ మార్కెట్లో నిన్న వారం కంటే ఈ వారం కొద్దిగా ఒక రెండు మూడు కట్టలు ఎక్కువ వచ్చాయి. నిన్న నాలుగైదు కట్టలే ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ కట్ట. మనే అన్న ఎన్ని ఉన్నాయి కట్ట ఇవి?
ఇరవై ఏడేమున్నాయన్నా.
ఇర ఇరవై ఏడు ఉన్నాయా? పిల్లలు ఏం లేవు, సూడు గొర్రెలా? ఏం చెప్తున్నావు నా జత?
జత ఇరవై ఆరు వేలు.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. బేరం ఉంది, బేరం బేరం చేసుకోవచ్చు. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి ఇరవై ఏడు గొర్రెలు అనేది సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఆరు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. నిన్న వారం కంటే ఈ వారం కొంచెం ఒక నాలుగైదు కట్టలు మైదుకూరు సంతలో మనకి నెల్లూరు మన గూడూరు సంతలో లాగా పెద్ద కట్టలు, ఎక్కువ కట్టలు అనేది రావు. ఇక్కడ అంతా ఐదు కట్టలు ఆరు కట్టలు అనేది వస్తాయి. అవి కూడా రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. మన నెల్లూరు జుడిపి గొర్రెల కంటే నెల్లూరు బ్రౌన్ ఎర్ర గొర్రెలే ఎక్కువ రేట్లు అనేది ఉన్నాయి. ఓకే, ఈ కట్ట మాత్రం మనకి ఇరవై ఏడు గొర్రెలు, జత అనేది మనకి ఇరవై ఆరు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మరి మనయేనా? ఏ ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
పన్నెండు గొర్రెలు.
పిల్లలు ఐదు.
ఐదు.
ఏం చెప్తున్నా రేటా?
ఓ ముప్పై మూడు.
రేట్ ఏం చెప్తున్నా? ముప్పై మూడు వేలు చెప్తున్నాం. కానీ పన్నెండు పిల్లలు ఐదా? కానీ పన్నెండు గొర్రెలు ఐదు పిల్లలు వేరు. పన్నెండు గొర్రెలు ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ముప్పై ముప్పై ఐదు వేలా ముప్పై మూడు వేలు. ఓకేనా, ముప్పై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా మనకి రేటు మన నెల్లూరు జుడిపి గొర్రెలు తెల్ల గొర్రెల కంటే ఎర్ర గొర్రెలు మాత్రం కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది నెల్లూరు బ్రౌన్ గొర్రెలు అడుగుతున్నారు, అన్న మాకు ఎర్ర ఎర్ర గొర్రెలు కావాలి, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలని. అన్న మనకి మైదుకూరు బద్వేలు సైడ్ అయితే మనకి ఇలాంటి గొర్రెలు అయితే దొరుకుతాయి. మా నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మా నెల్లూరు చుట్టుపక్కల అనేది దొరుకుతాయి. ఈ కట్ట మనకి పన్నెండు గొర్రెలు ఐదు పిల్లలు జోడి అనేది మనకి ముప్పై మూడు వేలు అనేది చెప్పారు. ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడైతే ఒక కట్ట ఉంది, మన అన్న వాళ్ళకి కావాలి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న వాళ్ళకి కాల్ చేయొచ్చు మీరు. నా మనయ్య కదా గొర్రెలు అన్న, చాలా మంది మనకి ఎర్ర గొర్రెలు అడుగుతున్నారు.
మనయేనా?
మీ దగ్గర కానీ ఉంటే డైలీ ఉంటాయా?
మా దగ్గర డైలీ ఉంటాయన్నా.
ఇప్పుడు ప్రస్తుతానికి కట్ అయిందన్న
నలభై ఎనిమిది గొర్రెలునా?
పిల్లలు ముప్పై.
ముప్పై
ఈ రేట్ ఏ రేట్ ఉన్నా?
ముప్పై ఒకటి ముప్పై రెండు.
ముప్పై ఒకటి ముప్పై రెండు చెప్తున్నాం. నా గొర్రెలు చాలా మంది అడుగుతున్నారు, నెంబర్ కావాలి, నెంబర్ లేదు.
పట్టుకున్నా.
నెంబర్ చెప్తున్నా, తొంభై ఒకటి రెండు సున్నాలు ఒకటి తొమ్మిది మూడు మూడు ఆరు తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఒకటి తొమ్మిది మూడు మూడు ఆరు తొమ్మిది.
ఏ ఊరున్నా?
బద్వేలు.
బద్వేలు. మనకి వందైనా ఎన్ని కావాలన్నా మీ కాడ దొరుకుతాయి. మీ నెంబర్కి ఫోన్ చేస్తారు, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు.
చేయమన్నా చేయమన్నా.
కాంటాక్ట్ నెంబర్ లేదు నా కాడ, మీ నెంబర్ చెప్తా. ఇప్పుడు ఈ కట్టుండేది ఎన్ని ఉన్నాయినా?
నలభై ఎనిమిది ముప్పై ముప్పై రెండు.
నలభై ఎనిమిది పిల్లలు ముప్పై పిల్లలు. ఏం చెప్తున్నా? ముప్పై ఒకటి ముప్పై రెండు వేలు చెప్తున్నాం. కానీ ఈ కట్ట అనేది మనకి అరవై గొర్రెలు ముప్పై చిల్లర ముప్పై రెండు పిల్లలు దాకా ఉన్నాయి. జోడీ అనేది మనకి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఎవరికైనా సరే ఎర్ర గొర్రెలు నెల్లూరు బ్రౌన్ గొర్రెలు కావాలనుకుంటే అన్న నెంబర్ అనేది చెప్పాను కదా, ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. మీకు ఎన్ని గొర్రెలు కావాలన్నా అన్న వాళ్ళ దగ్గర ఎప్పుడు అనేది ఉంటాయంట. కాబట్టి నెల్లూరు బ్రౌన్ గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లోకి వస్తున్నాయి గొర్రెలు, కానీ తక్కువ అనేది వస్తాయి. ఇక్కడ నిన్న వారం కంటే ఈ వారం వచ్చాయి అనుకుంటే ఏం లేదు, సేల్ అయిపోయినట్టున్నాయి. నిన్న వారం కూడా వచ్చినట్టున్నారు మీరా? ఈరోజు రావడం? మొన్న శనివారం రాలేదా? ఎన్ని ఉన్నాయన్నా ఈ గొర్రెలు? ఇరవై గొర్రెలా? పిల్లలు ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు.
ఇరవై ఇరవై
ఏం చెప్తున్నావు నా రేటా?
ముప్పై ఐదు వేలు చెప్తున్నా.
ఎన్నో ముప్పై వేల ముప్పై ఐదు వేలు చెప్తున్నావు అన్న.
ముప్పై ఐదు.
మీ నెంబర్ ఏమైనా చెప్తారా? కావాలి ఒకవేళ అమ్మకపోతే మీకు ఇంటికి వెళ్తే నెంబర్ చెప్పనా?
ఎనభై నాలుగు అరవై ఐదు ఎనభై తొమ్మిది ఎనభై ఆరు పన్నెండు.
ఎనభై నాలుగు అరవై ఐదు ఎనభై తొమ్మిది ఎనభై ఆరు పన్నెండు. అన్న ఈ కట్టలే కాకుండా ఇంక వేరే కట్టలు ఏదైనా ఉన్నాయా?
ఇయ్యే.
ఏమైనా కావాలంటే ఫోన్ చేసి తెప్పిస్తారా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు బేరు. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు జత అనేది మనకి ముప్పై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎవరికైనా సరే ఎర్ర గొర్రెలు కావాలి, మనకి నెల్లూరు బ్రౌన్ గొర్రెలు కావాలంటే అన్న నెంబర్ చెప్పాను కదా, అన్న నెంబర్ కన్నా మీరు కాల్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు అన్న మా నెల్లూరు బ్రౌన్ కావాలని. ఇలాంటి గొర్రెలు కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ అనేది కాల్ చేయండి. ఇంకొక నెంబర్ చెప్పాను కదా అరవై కట్ట అన్నది, ఆ నెంబర్కైనా కాల్ చేయండి, ఈ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కట్ట మాత్రం మనకి అరవై సారీ ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు జోడి అనేది మనకి ముప్పై ఐదు వేలు చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మార్కెట్లో చెప్పాలంటే ఈ నాలుగు కట్టలే కనిపిస్తున్నాయి. మార్కెట్లో ఈ నాలుగు కట్టలే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి మైదుకూరు సంతలో పెద్దగా ఈ గొర్రెల కట్టలు అనేది పెద్దగా రావన్న, ఓన్లీ మనకి పొట్టేళ్ళు, మేకపోతులు, మేకలు అనేది ఎక్కువ వస్తాయి. ఈ కట్ట అన్న వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా చూపించేదానికి కూడా కట్టలు లేవు. నేను ఎందుకంటే ఇక్కడ ఉంటే చూపించేవాడిని, ఇక్కడ కట్టలు లేవు కాబట్టి ఉన్న నాలుగు కట్టలు మీకు చూపించాను. అది వచ్చేసి మనకి ఇరవై గొర్రెలు ఆ ఇరవై పిల్లలు జోడి వచ్చి ముప్పై ఐదు వేలు అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్ట అనేది అరవై గొర్రెలు ముప్పై రెండు పిల్లలు, అరవై గొర్రెలు ముప్పై రెండు పిల్లలు జోడి వచ్చి మనకి ముప్పై రెండు వేలు అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎవరైనా సరే నెల్లూరు బ్రౌన్ గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే ఏనా మందేనా బండి? మందేనా? ఓకేనా ఓకేనా. ఎప్పుడైనా వస్తే ఎవరైనా కాల్ చేయమంటారు ఆ నెంబర్కి? ఏమైనా బాడుగులు ఉంటే ఆ బండికి కాల్ చేయమంటారు. సరేనా, మీకు ఎవరైనా ఫోన్ చేస్తే ఒకసారి ఫోన్ చేయండి. నేను కూడా ఇరవై వాళ్ళు అడుగుతున్నారు, ఒకసారి నెంబర్ చెప్తానా?
నీ నెంబర్ కూడా ఎక్కి రాదు, ఎక్కినా నీ ఫోటో పెట్టి ఎక్కి.
ఏదైతే నేను తెప్పిస్తానా? ఓకేనా? ఓకే ఓకేనా. ఇంకా ఈ కట్ట చెప్పాను కదా ఇరవై ఏడు గొర్రెలు జత అనేది మనకి ఇరవై ఆరు వేలు అని చెప్పారు. ఇంకా ఈ కట్ట కూడా చెప్పాను మీకు ముప్పై మూడు వేలు. ఈ కట్ట మనకి పన్నెండు గొర్రెలు ఐదు పిల్లలు ముప్పై మూడు వేలు అనేది ఈ కట్ట అనేది చెప్పారు. ఇంకా చూస్తే ఈ మొత్తం మీద సంత మొత్తం మీద అక్కడ ఒక కట్ట అక్కడ ఒక కట్ట, ఈ మొత్తం నాలుగు కట్టలు మాత్రమే ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఇక్కడ మార్కెట్లోకి కట్టలు గొర్రెల కట్టలు పెద్దగా రావు. మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు అనేది బాగా ఫుల్గా వస్తాయి. ఈ కట్టలు గొర్రెల కట్టలు అనేది చాలా తక్కువ అనేది ఉంటాయి. ఓకే, నేను ఇంకా చూపించడానికైతే ఏం లేదు. నెక్స్ట్ వారం కాదు, మళ్ళీ వచ్చే వారం అనేది మార్కెట్కి వస్తాను. రేపు వారం అనేది మనకి తిరుపతి సంత, వచ్చే శనివారం తిరుపతి, ఆదివారం వచ్చేసి పీలేరు మార్కెట్కి అని వెళ్తాను. కాబట్టి తర్వాత వచ్చే వారంలో మైదుకూరు సంతకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.